ఉండాలంటాడు. ఆ ప్రార్థన వల్లనే మనకు ఎన్నో ఆ శక్తి, ప్రార్థనలకు ప్రపంచంలో ఒక నమ్మోన శక్తి, అది ఎవరు కూడా ఇంతవరకు చూడలేదు, ఇది కాలేదు. అటువంటి ప్రార్థనలో అంత బలమైన శక్తి ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు ఏమంటారు, ఏమైనా నా గురించి నా గురించి ప్రార్థన చేయంటారు. చాలా చిన్న విషయం అనుకుంటాం దాన్ని మనం, కానీ అది చాలా పెద్ద విషయం. ఆ ప్రార్థనలో ఉన్న బలము దేంట్లో కూడా ఈ ప్రపంచంలో లేదు. ఆ వైద్యులు కూడా మేము ప్రయత్నం చేస్తాం, ఆ పైన భగవంతుని దయ. మనము ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసినామంటే మరణం తర్వాత మనకు మంచి, ఎప్పుడు మనము విశ్వాసంగా అంటే భయం ఎప్పుడు అరే ఆ ప్రభు చూస్తున్నాడు నన్ను, ఎవరు చూడకుంటే మనము స్వర్గానికి బాటలు వేసుకునే దానికి ఒక మంచి అవకాశం మనకు ఆ భగవంతుడు కల్పించిన కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన చూపించిన సన్మార్గంలో పయనించినప్పుడే మనకు జీవితాల్లో వెలుగులు కూడా వస్తాయి. మనమే ఇప్పుడు మీరంతా ఇక్కడ వచ్చినారు, విన్నారు విన్నారు వెళ్ళిపోయినారు అనేది లేకుండా ఇంట్లో పోయి మన పిల్లవాళ్లకు మంచి సన్మార్గం, మంచి అలవాట్లు, మంచి ఇటువంటి సూక్తులు చెప్పింది విశ్వాసం ఉంచుడైనా, ప్రార్థనలు చేయడైనా, ఆ ఆ తర్వాత మనము ఏ లోకంలో మన పరలోకంలో కూడా మనకు మంచి స్థానం దక్కుతుందంటే చిన్నప్పటి నుంచే వాళ్ళ మనము వాళ్ళ మనసుల్లో నాటుకుపోయే విధంగా ఇటువంటి సూక్తులు వాళ్ళ మనసుల్లో నింపినామంటే తప్పకుండా సమాజం అంతా కూడా బాగుంటుంది. ప్రపంచం కూడా అంతా ప్రపంచ మానవాళి కూడా సుఖ సంతోషాలతో ఎటువంటి ఇది లేకుండా ఇప్పుడు చూస్తున్నాం మనం, ఒక దేశం నుంచి ఇంకో దేశం వాళ్ళు పోరాడము, వాళ్ళపైన బాంబులు వేయడం, ఇవన్నీ కూడా ఉండవు. ఎందుకంటే ఎప్పుడైనా మనం పోవాల్సిందే. ఉన్న రోజులు ఏదో ఆ ప్రభువు చూపించిన మార్గంలో విశ్వాసం చేసుకొని, ప్రార్థన చేసుకొని, ఆ మరణానికి మ- మనమైన గమ్యస్థానం, నిజమైన గమ్యస్థానాన్ని చేరుకునే విధంగా మంచి పనులు చేసుకోవాలని చెప్పి ప్రతి మానవుడు కూడా ఆలోచిస్తాడు. కాబట్టి మొత్తం ప్రపంచం అంతా కూడా లోక కళ్యాణంగా ఉంటుంది. కాబట్టి దాంట్లో ఆ మార్గంలో అందరూ కూడా పయనించాలని, నాకు మీకు ఆ భగవంతుడు అన్న- అందరికీ కూడా ఇటువంటి అవకాశం కల్పించాలని కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించిన ఫాదర్స్ అందరికీ కూడా, ముఖ్యంగా ఫిలిపిస్ ఫాదర్ గారికి కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హల్లెలూయా.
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 హల్లెలూయా.